హలో ఫ్రెండ్స్, ఇవి ఇస్తరాకులన్నీ వేశారేంటి నీటిలో అనుకుంటున్నారా? చూసారా ఈ ఇస్తరాకులు ఎంత పెద్దగా ఉన్నాయో? ఈ విస్తరాకులు కాదండి, తామరాకులు. ఈ మధ్యలో ఉన్నది చూసారా, ఇది పెద్దగా అవుతుందట. ఇట్లా విచ్చుకుంటే అంత పెద్ద ఆకులు అవుతాయి. చూసారా ఎంత బాగున్నాయా? అగో పాతకాలం నాటి బిల్డింగ్లు, తోట మధ్యలో అందమైన ప్లేస్. అవన్నీ చూడండి విస్తరాకులే. ఏదో పెళ్ళిలో బంతికి వేస్తారు కదా, పెళ్లి బంతులు భోజనాలకి వేసినట్టుగా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.